ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల పెన్షన్ బిల్లు తాజా సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ నేను అందిస్తుంటాను ఫ్రెండ్స్. విషయంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల పెన్షన్ బిల్లు తాజా సమాచారం. ఇప్పటి వరకు మనకు అందిన సమాచారాన్ని బట్టి అన్ని పెన్షన్ బిల్లు గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. ఇప్పుడు మీకు కొన్ని పెన్షన్ బిల్లు స్క్రీన్ షాట్స్ ఇస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. రాష్ట్రంలోని అన్ని వైపులా బిల్స్ నీకు కింద ఇచ్చాను ఫ్రెండ్స్. మొదటి బిల్లు కాకినాడ ఎస్టీఓ పరిధిలోనిది, గ్రీన్ ఛానల్. రెండో బిల్లు రాయలసీమ గుత్తి ఎస్టీఓ పరిధిలోనిది, అది కూడా గ్రీన్ ఛానల్. మూడో బిల్లు ఉత్తరాంధ్ర శ్రీకాకుళం ఎస్టీఓ పరిధిలోనిది, గ్రీన్ ఛానల్. నాలుగో బిల్లు దక్షిణ కోస్తా పిడుగురాళ్ళ ఎస్టీఓ పరిధిలో ఉంది, అది కూడా గ్రీన్ ఛానల్. ఫ్రెండ్స్, మరికొన్ని బిల్లులు కూడా చెక్ చేశారు, అన్నీ కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు బిల్లుల్లో ఎటువంటి కదలిక లేదు. కాబట్టి ఫ్రెండ్స్, రేపు ఏవైనా బిల్లుల్లో కదలిక వస్తుందేమో వేచి చూడాలి. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa.